Welcome back to JKC weekend news. సంక్షేమ ఫలాలు అర్హులందరికీ అందించేలా ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నిమ్మాడలో తన క్యాంప్ కార్యాలయంలో ప్రజల నుంచి ఆయన వినతులు స్వీకరించారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. బుధవారం నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, ప్రజలకు న్యాయం చేయటమే ప్రభుత్వ ప్రధాన ఉద్దేశ్యమన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనపై ప్రజల నుంచి పెద్ద ఎత్తున వినతులు అందుతున్నాయన్నారు. సంతబొమ్మాళి మండలం కొత్తపల్లి గ్రామానికి భూ సర్వే చేపట్టాలని వినతి పత్రం అందించారు. అలాగే నూతన పెన్షన్లు మంజూరు చేయాలని, నూతన గృహాలు మంజూరు చేయాలని ప్రజల నుంచి విజ్ఞప్తులు వచ్చాయని, అర్హులైన ప్రతి ఒక్కరికి త్వరలోనే వాటిని మంజూరు చేయటం జరుగుతుందని మంత్రి తెలిపారు. ప్రజల నుంచి వచ్చిన ప్రతి వినతిని సమగ్రంగా పరిశీలించి సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుని చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు. విధుల నిర్వహణలో అలసత్వం లేకుండా బాధ్యతాయుతంగా పనిచేయాలని స్పష్టం చేశారు. ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనతో పాటు ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదలే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, ప్రజలకు మెరుగైన పాలన అందించేందుకు ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
యేసు ప్రభువు శాంతిదూతగా ప్రపంచమంతా వెలుగొందుతున్నారు. అందుకే క్రిస్మస్ వేడుక ప్రపంచంలోని అతిపెద్ద పండుగగా క్రైస్తవులు జరుపుకుంటారు. జిల్లాలో గురువారం క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి.
జిల్లా వ్యాప్తంగా క్రైస్తవులందరూ క్రిస్మస్ వేడుకలను సాంప్రదాయ పద్ధతిలో గురువారం నిర్వహించుకున్నారు. చర్చిలన్నింటిలోనూ అర్ధరాత్రి నుంచే ప్రార్థనలు జరిపారు. గురువారం ఉదయం క్రైస్తవులు తమ కుటుంబాలతో చర్చిలకు హాజరయ్యారు. అక్కడ క్రిస్మస్ తాత, క్రిస్మస్ ట్రీతో పాటు అందంగా అలంకరించిన చర్చిల్లో క్రైస్తవులు పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకుని కేక్ కట్ చేశారు. బాలయేసును పశువుల పాకలో జన్మించిన వైనాన్ని తెలియజేస్తూ పలుచోట్ల ప్రదర్శనలు నిర్వహించారు. అన్ని చర్చిల్లోనూ క్రైస్తవ గీతాలాపనతో విశ్వాసులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. యేసుప్రభు జన్మ విశిష్టతను పాస్టర్లు వివరించారు. జిల్లాలో చారిత్రక ఆర్సీఎం చర్చిలు, తెలుగు బాప్టిస్ట్ చర్చిలతో పాటు అన్ని ప్రాంతాల్లో క్రిస్మస్ వేడుకలు సందడిగా జరిగాయి. ఇతర మతాలకు చెందిన వారు కూడా క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపారు. యేసుప్రభు గీతాలు ఆలపించుకుంటూ విశ్వాసకులు నృత్యాలు చేశారు. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఆనందోత్సాహాలతో క్రైస్తవులు నిర్వహించుకున్నారు.
ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుచున్నాము. వారు అప్పగింపబడనున్న రాత్రి అప్పములను.
ఏసు మార్గం సర్వజనీయమైనదని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam పట్టణంలోని లూథరన్ చర్చిలో గురువారం జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొని కేక్ కట్ చేశారు.
ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న పండుగ క్రిస్మస్ అని స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. srikakulam స్టేడియం దరి సెయింట్ లూథరన్ చర్చ్ క్రిస్మస్ ప్రార్థనల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. శాంతి, దయ, కరుణ, ప్రేమ వంటి తత్వాలను బోధించి ప్రపంచ శాంతికి మార్గనిర్దేశనం చేసిన మహనీయులు యేసుక్రీస్తు అని ఆయన జన్మదినం సందర్భంగా క్రైస్తవ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. srikakulam జిల్లా కేంద్రంలో 80 ఫీట్ రోడ్ నందు 20 సెంట్లు స్థలం క్రైస్తవ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కేటాయించినట్లు, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా తమ వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు. త్వరలోనే కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా చేపట్టనున్నట్లు తెలిపారు. సెయింట్ లూథరన్ చర్చికు వెళ్లే మార్గంలో రోడ్డు లేకపోవడంతో కమిటీ సభ్యుల విజ్ఞాపన మేరకు సీసీ రహదారిని కూడా ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. బరియల్ గ్రౌండ్కు కాంపౌండ్ వాల్ నిర్మిస్తామని, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహకారంతో సోలార్ ల్యాంప్లను ఏర్పాటు చేస్తామన్నారు. Saint Lutheran church pastor T Kiran, treasurer Henry, Jyothi Frederick, ఇతర కమిటీ సభ్యులు, చర్చ్ సంఘ సభ్యులు కలిసి క్రిస్మస్ కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కమిటీ సభ్యులు ఎమ్మెల్యే గొండు శంకర్ను సాలుతో సత్కరించి అభినందించారు. క్రిస్మస్ ప్రార్థనల్లో క్రైస్తవ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వచ్చే ఏడాది మార్చి నాటికి srikakulam ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ పనులు పూర్తి చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. నిర్మాణ పురోగతిని ఆయన పరిశీలించారు.
మార్చి 1వ తేదీ నాటికి నూతన సమీకృత కలెక్టరేట్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధం చేయాలని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. కలెక్టరేట్ ప్రాంగణంలో నిర్మిస్తున్న సమీకృత కలెక్టరేట్ భవన నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి ఆయన శుక్రవారం పరిశీలించారు. పనుల పురోగతిని క్షుణ్ణంగా పరిశీలించిన ఆయన నాణ్యత ప్రమాణాల విషయంలో ఏమాత్రం రాజీ పడకూడదని స్పష్టం చేశారు. వచ్చే ఏడాది మార్చి 1వ తేదీలోగా భవనాన్ని పూర్తి స్థాయిలో సిద్ధం చేయాలని అధికారులను, గుత్తేదారులను ఆదేశించారు. నిర్ణీత గడువులోగా పనులు పూర్తి చేసి భవనాన్ని అందుబాటులోకి తీసుకురావాలని దిశానిర్దేశం చేశారు.
నిర్మాణ స్థితిగతులపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో ఆయన సమీక్ష నిర్వహించారు. విభాగాల వారీగా జరుగుతున్న పనుల వివరాలను కలెక్టర్ను అడిగి తెలుసుకున్నారు. భవనానికి అనుబంధంగా ఉండాల్సిన రహదారులు, ఇతర మౌలిక సదుపాయాల పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆయన సూచించారు. పనుల పర్యవేక్షణ కోసం రోడ్లు, భవనాల శాఖ నుంచి ఒక కార్యనిర్వాహక ఇంజనీర్ స్థాయి అధికారిని ప్రత్యేకంగా నియమించాలని ఆదేశించారు. కార్యక్రమంలో జేసీ ఫర్మన్ అహ్మద్ ఖాన్, జిల్లాలో పలు శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఈ నెల 30న ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా srikakulam లోని నారాయణ తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్ర కవచధారిగా దర్శనం ఇస్తారని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు తెలిపారు.
srikakulam నగరం పిఎం కాలనీలో ఉన్న నారాయణ తిరుమలలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస ఆచార్యులు తెలిపారు. ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా మంగళవారం ముక్కోటి ఏకాదశి అత్యంత పర్వదినంగా నిలుస్తుందని ఆయన తెలిపారు. ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారు వజ్ర కవచధారిగా భక్తులకు దర్శనమివ్వనున్నట్టు తెలిపారు. ముక్కోటి ఏకాదశి రోజున మంగళవారం తెల్లవారుజామున 5 గంటల నుంచి బుధవారం తెల్లవారుజామున 5 గంటల వరకు భక్తులందరితో అఖండ విష్ణు సహస్రనామ పారాయణం 24 గంటల పాటు నిర్వహిస్తామని ప్రధాన అర్చకులు వివరించారు. శ్రీదేవి భూదేవి సమేత కొలువు తీరిన శ్రీనివాసులు గరుత్మంతుడి వాహనంపై ఉత్తరానికి ద్వారాన్ని కొలువు తీరి భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. ముక్కోటి ఏకాదశి రోజున ఆధ్యాత్మిక భక్తి భజనలు, కీర్తనలతో శ్రీవారిని కొలిచేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. భక్తులందరూ పర్వదినం రోజున నారాయణ తిరుమలకు వచ్చి అత్యంత క్రమశిక్షణతో భక్తితో శ్రీవారిని దర్శించుకోవాలని శ్రీనివాసాచార్యులు కోరారు.
కేంద్ర నిధులతో జిల్లా సమగ్ర అభివృద్ధికి చేపడుతున్న పనులు క్షేత్రస్థాయిలో వేగవంతం చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆదేశించారు.
శనివారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన దిశ సమావేశంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొని ప్రసంగించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుపై సమగ్ర సమీక్ష నిర్వహించారు. వ్యవసాయ రంగంపై ఆయన మాట్లాడుతూ ఖరీఫ్ 2025లో జిల్లాలో 2,27,142 మంది రైతులకు 2,771.9 కోట్ల పంట రుణాలు మంజూరయ్యాయని తెలిపారు. అలాగే పొలం బడి కార్యక్రమం కింద ఒక్కో యూనిట్కు 25 ఎకరాల చొప్పున రైతులకు శిక్షణలు నిర్వహిస్తూ ఇప్పటి వరకు 6.28 లక్షల వ్యయం జరిగినట్లు మంత్రి తెలిపారు. మట్టి ఆరోగ్య కార్డుల పంపిణీ 36,520 లక్ష్యానికి గాను 30,304 కార్డులు పూర్తయ్యాయని తెలియజేశారు. మిగిలినవి రబీ సీజన్లో పూర్తి చేయాలని కేంద్ర మంత్రి సూచించారు. తాగునీటి రంగంలో జలజీవన్ మిషన్ కింద జిల్లాలో 5,608 పనులు జరిగాయని, వాటిలో 1,135 పనులు పూర్తయ్యాయని తెలియజేశారు. మరో 2,024 పనులు ప్రస్తుతం ప్రగతిలో ఉన్నాయని మంత్రి వెల్లడించారు.
అలాగే ఆరోగ్య రంగంపై మాట్లాడుతూ రోడ్డు ప్రమాద బాధితులకు నగదు రహిత చికిత్స పథకం కింద ఒక్కో బాధితుడికి 1.5 లక్షల వరకు చికిత్స సదుపాయం ఉన్నట్లు తెలియజేశారు. జిల్లాలో ట్రామా కేర్ సెంటర్లను ఏర్పాటు చేయాలని సూచించారు. క్షయ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా టీబీ రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు ప్రత్యేక భవనాల కేటాయింపుపై పరిశీలన చేయాలని అధికారులను ఆదేశించారు. విద్యారంగంపై మాట్లాడుతూ జిల్లాలో 41 PM Shri పాఠశాలలు మంజూరయ్యాయని, అలాగే 23 అటల్ టింకరింగ్ ల్యాబ్స్, 66 పాఠశాలల్లో PAL labs ద్వారా డిజిటల్ విద్యను విస్తరిస్తున్నట్లు తెలిపారు. మధ్యాహ్న భోజన పథకం కింద 721 పాఠశాలల్లో కిచెన్ గార్డెన్లు ఏర్పాటు చేసి ఒక్కో పాఠశాలకు 5,000 చొప్పున నిధులు విడుదల చేసినట్లు తెలియజేశారు. గృహ నిర్మాణ రంగంలో జిల్లాలో మొత్తం 66,127 ఇళ్లకు మంజూరు లభించగా ఇప్పటి వరకు 46,178 ఇళ్లు పూర్తయ్యాయని, ఈ పథకానికి సంబంధించి 910 కోట్లకు పైగా వ్యయం జరిగినట్లు మంత్రి పేర్కొన్నారు. ఈ సమావేశంలో srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్, నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, జిల్లా SP KV Maheshwar Reddy, assistant collector Donaka Prithviraj Kumar, ZP సీఈఓతో పాటు వివిధ శాఖల జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
7 రోజుల పాటు నిర్వహించనున్న రథసప్తమి వేడుకలు ఆధ్యాత్మిక సాంస్కృతిక వైభవాన్ని చాటి చెప్పేలా అందరూ సమన్వయంతో పనిచేయాలని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
శనివారం అరసవిల్లిలోని 25వ డివిజన్లో Telugu Musalayya colony, Kameswari Nagar colony, Koyyana Kannayya colony తదితర ఏరియాల్లో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ ఉదయం 7 గంటల నుండి సుడిగాలి పర్యటన చేశారు. ఈ పర్యటనలో పలు సమస్యలను ఆయన గుర్తించి డ్రైనేజీలు, రోడ్లు, గెడ్డ కాలువలు, అక్కడ ఉన్న అధికారులను వెంటనే పనులు జరిగే విధంగా ఆదేశించారు. కామేశ్వరి నగర్ కాలనీలో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ ఒరిగి ఉండటంతో తక్షణమే శనివారం 12 గంటల్లోగా ట్రాన్స్ఫార్మర్ షిఫ్ట్ చేసి తనకు ఫోన్ చేసి చెప్పాల్సిందిగా srikakulam ఎలక్ట్రికల్ D1 ఏఈని ఆదేశించారు. అరసవిల్లిలో గల అర్బన్ ప్రైమరీ సెంటర్ను కూడా పరిశీలించి వాటికి కాంపౌండ్ వాల్స్ తదితర పనులను కొరకు మున్సిపల్ అధికారులకు ఎస్టిమేషన్ వేయమని ఆర్డర్లు ఇచ్చారు. అలాగే పురాతన కాలం నుంచి మడియార్లు చాకిరేవు కొరకు బట్టలు ఉతుక్కునేందుకు సైటును శుభ్రం చేసి వారికి అక్కడ ఒక కమ్యూనిటీ భవనాన్ని కట్టే విధంగా అతి త్వరలో ఏర్పాట్లు చేస్తామని ఎమ్మెల్యే సూచించారు. వారికి సైటు అందజేసేసి కార్యచర్యలు చేపట్టారు. ప్రతి పని కూడా త్వరితగతిన పూర్తవ్వాలని, మౌలిక వసతులు, కనీస అవసరాలను తీర్చిదిద్దే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు.
అరసవిల్లి పండుగల నిమిత్తం రాకపోకలకు ఎటువంటి అంతరాయం కలగకుండా ప్రజలకు సౌకర్యవంతమైన ప్రయాణం ఉండాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో srikakulam నగరపాలక సంస్థ commissioner Prasad, MHO Sudheer, Srikakulam municipal అధికారులు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సచివాలయ అడ్మిన్ భట్నా రవితేజ, 26వ డివిజన్ సచివాలయ admin Lakshmi, welfare secretary Shailaja, VRO Thavudu, సచివాలయ సిబ్బంది, 25వ డివిజన్ ఇన్ఛార్జ్ తెలుగు నాగరత్నం, srikakulam నగర corporation market vending committee adviser Ungati Ramanamurthy, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు తెలుగు జగదీష్, పార్లమెంట్ పార్టీ కార్యదర్శి రాయపిల్లి అర్జున్, ఆదిత్యనగర్ కాలనీ పర్యవేక్షకులు గొలివి దామోదర్, మైగాపు లత, మైగాపు అప్పన్న, శ్రీను, పాగోటి గోపి, సింహ ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా గత ఇది నాలుగోసారి ఇక్కడ క్షేత్రస్థాయిగా పరిశీలనకు రావడం జరిగింది. వెలం వీధి నుండి అక్కడ ఎస్సీ కాలనీ, బంపాటు వీధి ఇవన్నీతో పాటుగా అటు సాయినగర్, శ్రీలక్ష్మీ నగరు, లక్ష్మీ నగరు, అలాగే లక్ష్మీ గార్డెను, ఆదిత్య నగరు, కామేశ్వరి నగరు, కొయ్యాన కన్నయ్య కాలనీ, కొయ్యాన ముసలయ్య కాలనీ ఇవన్నీ పరిశీలించాం. తెలుగు ముసలయ్య కాలనీ, తెలుగు కన్నయ్య కాలనీ ఇవన్నీ తిరగడం అయింది. అలాగే ఇక్కడ హాస్పిటల్, ప్రముఖ ప్రాథమిక హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్ ఒకటి ఉంది. ఈ సెంటర్ కూడా ఇక్కడ కాంపౌండ్ వాల్ లేదని చెప్పారు. అలాగే రజకులకి ఇక్కడ సరైన దోబీ ఘాటు లేదని చెప్పారు. ఆ దోబీ ఘాటు ఇది ఇవన్నీ పరిశీలించాము. ఇక్కడ డ్రైనేజ్ సిస్టము, అలాగే ఏదైతే ఎలక్ట్రిఫికేషను, రోడ్డు, డ్రింకింగ్. మొదటి నుండి మేము ఒకటే చెప్తున్నాం, మౌలిక వసతులు లేమితో ఉంది ఈ పట్టణం, చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది కనుక ముందు ఈ పట్టణానికి త్రాగునీరు, మురుగునీరు, ఎలక్ట్రిసిటీ, రోడ్స్ ఇవి సదుపాయాలు కల్పించనే ధ్యేయంగా మొదటి నుండి కూడా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే నేను మొదటి నుండి మాట్లాడుతున్నది ఒకటే, ఈ పట్టణ వాసులకి మౌలిక వసతులు కల్పించే దిశగా నేను కానీ రామ్మోహన్ నాయుడు గారు కానీ ఒక కృతనిశ్చయంతో ఉన్నాం. ఇది కల్పిస్తాం. ఇవన్నిటిని కూడా ఎస్టిమేషన్ వేసాం. దాదాపు 13 కోట్ల రూపాయలు ఈ రథసప్తమి సందర్భంగా మేము పైకి పంపించడం జరిగింది. త్వరలో అన్ని పనులు మేము పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని నేను తెలియజేసుకుంటాను.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో JKC weekend news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.